దాస్యాన్ని వెనుక విడిచిపెట్టడం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18 నుండి 21 వరకు. నేటి వాక్యం: పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు. రోమా సామ్రాజ్యంలో బహుశా 5 కోట్ల మంది బానిసలు ఉండేవారు. వారు చాలినన్ని డబ్బులు కూర్చుకోగలిగితే ఆ బానిసలు వారి స్వాతంత్రాన్ని కొనుక్కోగలిగేవారు. లేదా వారి యజమాని ఆ వెల చెల్లించగలిగిన ఎవరికైనా వారిని అమ్మివేసి వారిని స్వతంత్రులుగా చేయగలిగేవాడు. ఆ రోజుల్లో విమోచన అనేది ఓ ప్రశస్తమైన విషయం. మనం పాపమనే బానిసత్వాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒకప్పుడు మనకుండిన జీవితం బానిసత్వంతో కూడిందే కాదు, అది వెలితిగా ఉన్న జీవితం. ఆ సమయాన మన జీవితాలు సంపూర్ణంగా సంతోషంగా ఉన్నాయని మనం తలంచి ఉండొచ్చుగాక, నిజానికి అప్పుడవి వెలితిగా దారుణంగా ఉన్నవి. అదేవిధంగా ఈనాడు రక్షింపబడని ప్రజలు కూడా ప్రత్యామ్నాయాలతో బ్రతుకుతున్నారు. ఓసారి నాకు స్త్రీ తారసపడింది. తన జీవితపు తొలి నాళ్లలోనే తాను మారుమనసు పొందానని, కానీ మెల్లమెల్లగా తన అహాన్ని తృప్తిపరిచే ఓ సామాజిక జీవితంలోకి జారిపోయానని ఆమె చెప్పింది. ఒకరోజు ఆమె ఓ కార్డ్ పార్టీకి కారులో వెళ్తున్నప్పుడు అనుకోకుండా ఓ క్రైస్తవ రేడియో ప్రసారానికి ట్యూన్ చేసింది. సరిగ్గా అదే క్షణాన ఆ ఉపదేశకుడు ఇలా అన్నాడు: మీలో కొందరు స్త్రీలకు మీ బైబిల్ గురించి తెలిసిన దానికంటే కార్డ్స్ గురించి ఎక్కువ తెలుసు. దేవుడు ఆమె హృదయంతో మాట్లాడాడు. ఆమె వెనుదిరిగి ఇంటికెళ్ళింది. ఇక ఆ ఘడియ మొదలు ఆమె జీవితం పూర్తిగా దేవునికి అంకితమైపోయింది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ జీవితంలోని వెలితిని పూరించడానికి మీరు వెతికిన లేక ప్రయత్నించిన కొన్ని ప్రత్యామ్నాయాలు ఏవి? క్రీస్తులో మీ సంబంధంతో పోలిస్తే అవి ఎలా ఉండినాయి? ఆమెన్.